హాయ్ అండి, ఈరోజు వీడియో ఇక్కడ మా ఇంట్లో ఇది బచ్చల కూర అన్నమాట. బచ్చల కూర కింద ఒక మొక్క పడి మొలిసి పైకల్లా వచ్చింది. ఈ బచ్చల కూరలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి, చాలా మంచిది హెల్త్కి అయితే. ఇది చూడండి, బచ్చల పండ్లు కూడా ఎంత బాగున్నాయో కలరు. ఈ బచ్చల కూరతో రెండు రకాలు ఐటమ్స్ చేసి చూపించబోతున్నా. bachalakura pappu ఇంకా పచ్చడి. ఇది కూడా ఎర్ర బచ్చల కూర అండి. ఆకులు చూసారా, ఇవి చిన్న ఆకులు, కింద పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. ఇంకా ఈ బచ్చల కాయలు చూడండి, ఈ గింజలు ఇక్కడ దగ్గరలో అందుబాటులో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ గింజలు కావాలంటే కూడా ఇస్తానండి. కాయలు చూడండి, చిన్నప్పుడు ఇలా కాయలన్నీ ఇలా పిసికి రసం తీసి ఇంకు తయారు చేసుకునేవాళ్ళం. అది చూడండి బాగున్నాయి కదా, బచ్చల పండు కలర్ అంటే ఇదే బాగున్నాయి జ్యూస్. ఈ గింజ మళ్ళీ వేస్తే మొక్కలు వస్తాయండి. ఈ రెండు గింజలు మీరు కుండీలో వేసుకున్నా కానీ చెట్టు పెద్దగా అవుతుందండి. ఇది చిన్న డబ్బా కుండీలోనే ఉంది ఈ మొక్క అయితే, కింద ఉండి పైకి వచ్చేసింది. ఇంకా ఆకంతా కోసానండి, శుభ్రంగా కడిగి ఇంట్లోకి వెళ్ళి మనం తయారు చేసుకున్నాము కర్రీస్. బండి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకుందామండి. ఫస్ట్ నేను ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసా. పచ్చడికి కాస్త ఆయిల్ ఉంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఆయిల్లో ఒక గుప్పడన్ని పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోండి, ఎంత కారం తినగలుగుతారో చూసుకొని వేసుకోండి. అవి ఆయిల్లో కాస్త వేగనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కినాక పచ్చిమిరపకాయలు వేసామనుకోండి చిటపట అంటాయి, అందుకని నేను ఆయిల్ బాగా వేడెక్కక ముందే వేసాను. పచ్చిమిరపకాయలు ఇలాగా కాస్త వేయించాలండి, అవి పట్పట అంటాయి, అందుకని కాసేపు మూత పెట్టుకుందాము. ఆయిల్ లేకపోతే ఆయిల్ వచ్చి మొఖాన్ని పడుతుంది పేలి. ఒక 5 టమాటాలు తీసుకున్నానండి నేను. చూడండి, మూత తీసుకున్నాము. పచ్చిమిరపకాయలు కాస్త వేగినాయి కదా, ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం.
ఈ కడిగి పెట్టుకున్న బచ్చల కూర వేసుకుందామండి. వేగుతున్నాయి టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కూడా ఈ ఆకుకూర వేసుకుందాము. ఇది మన ఇంట్లోనే కాసింది కాబట్టి మందులేమి వెయ్యని ఆకండి బచ్చలాకు. ఈ బచ్చలాకులో విటమిన్ సి, కాల్షియం, ఐరన్ ఉంటుంది, ఇంకా ప్రోటీన్స్ కూడా ఉంటాయి. చాలా మంచిదండి. మీరు కూడా 2 గింజలు ఎక్కడైనా దొరికితే తెచ్చి వేసుకోండి. కింద అయినా సరే కుండీలోనైనా సరే వేసుకొని ఈ విధంగా ఆకులు పెద్దగా ఉంటే కాస్త తుంపి వేసుకోండి. చిన్న ఆకులు అయితే పర్వాలేదు. అయినా సరే తెల్ల బచ్చల కూర అయినా సరే ఏదైనా ప్రోటీన్స్, విటమిన్స్, కాల్షియాలు ఒకటే లాగా ఉంటాయండి. అందులో ఉండే ప్రోటీన్లు ఏమి తగ్గవు. మనకి మార్కెట్లో మామూలుగా కట్టలు కూడా దొరుకుతున్నాయి తెల్ల bachalakura, అవి కూడా తెచ్చి ఈ విధంగా చేసుకోవచ్చండి. మీరు ఒకసారి కలుపుదాం కిందకి పైకి. మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందామండి ఈ ఆకు ఇవన్నీ. మూత తీసి మధ్యలో మధ్యలో సారి కలుపుకోవాలండి అడుగంటకుండా. ఇలాగా వేగుతున్నప్పుడు ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను ఇవి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మగ్గినాక ఇప్పటి నుంచి ఇంకా మూత పెట్టకుండా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ సమయంలో మనం చింతపండు వేసుకుందాం పులుపు కోసం. నేను ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు వేసా. మీకు పులుపు ఎక్కువ తక్కువ కావాలంటే చూసి వేసుకోండి. అలాగే కాస్త పసుపు వేసుకోవాలి ఒక చిటికెడు. అలాగే ఉప్పు కూడా రుచికి సరిపడా. నేను కళ్ళుప్పు వేస్తున్నా ఒక 2 స్పూన్లు. అంతా ఒకసారి అడుగంటకుండా కలుపుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ఏగాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక వెల్లుల్లిపాయ వేసి పచ్చడి నూరుకోవాలి. నేనైతే రోట్లో నూరుతానండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. రోళ్ళు నూరడానికి వీలు పడని వాళ్ళకి మిక్సీలో కూడా వేసుకోవచ్చు. రోట్లో ఫస్ట్ ఎల్లిపాయలు వేసి కాస్త దంచాలండి, లేకపోతే మెదగవు కదా. కాస్త నలగొట్టినాక అప్పుడు ఈ పచ్చడి వేసుకొని మనం చట్నీ నూరుకోవాలి.
బా నూరుతుంటేనే భలే మంచి వాసన వస్తుందండి. ఇలా రోటి పచ్చళ్ళు నూరుకోవడం వల్ల రోట్లో రుచి బాగుంటుంది. క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయండి నాకైతే. ఇంక ఇలా మెదిగితే చాలండి. ఇంకా రోట్లో నుంచి తోడేసుకుందాం గిన్నెలో. ఈ పచ్చడి మొత్తం తీసి ఇలా సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఎర్ర బచ్చల కూర ఈజీగా పప్పు ఎలా చేసుకోవాలనేది నేను వీడియో చేసి చూపిస్తున్నాను చూడండి. ఎర్ర కందిపప్పు ఒక చిన్న గ్లాసు తీసుకుంటే మామూలు కందిపప్పు ఒక పెద్ద గ్లాసు తీసుకోండి. అంటే రెండు భాగాలు మామూలు కందిపప్పు, ఎర్ర కందిపప్పు ఒక భాగం. అందులోకి ఒక 2 టమాటాలు పెద్దవి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు నేను కడిగి పెట్టాను. ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఆనియన్, ఇవన్నమాట. ఈ కందిపప్పు మనం కుక్కర్లో వేసి శుభ్రంగా కడిగి ఎసరు పోసుకుందాం. ఈ బచ్చల కూరని సన్నగా తరిగి పెట్టుకుందాం. ఇలాగే ఆకులు ఆకులు వేస్తే మంచిగా ఉడకదు కదా, అందుకని ఎర్రగా ఉంది చూడండి బ్యాక్ సైడ్, అందుకని సన్నగా తరిగి పెట్టుకుందాం. ఈలోపు కందిపప్పు కడిగి ఎసరబోసాను. 2 గ్లాసులు పప్పుకి 4.5 గ్లాసులు వాటర్ పోసుకోవచ్చు. మీ కుక్కర్ను బట్టి నీళ్లు పోసుకోండి. అందులోకి తరిగి పెట్టుకున్న బచ్చల కూరని వేసేసా చూడండి. అలాగే మనం తరిగి పెట్టుకున్న టమాటాలని, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, చింతపండు అన్నీ ఈ కుక్కర్లోనే వేసుకోవాలి. ఒక చిన్న స్పూను పసుపు వేసుకుందాం. 1.5 స్పూను ఈ స్పూన్తోని కారం వేసా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టాను కదా. మీ కుక్కర్ను బట్టి ఒక 3-4 విజిల్స్ వచ్చిందాకా ఉడకనివ్వండి. పప్పు ఉడికింది కదండి, దాంట్లో ఉప్పు వేసుకొని పప్పు వెనుపుకోవాలి పప్పు గుత్తితోటి. బాండి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి తాలింపు కోసం. ఆయిల్లో ఒక 4 ఎండుమిరపకాయలు అలా తుంపేసుకొని, పోపు గింజలు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అలాగే ఆనియన్స్ కూడా వేసుకుందాం. వేసి పోపు ఎర్రగా ఏగనివ్వాలి. కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలాగ వేగింది కదా, వేగినాక నింపుకున్న పప్పుని ఈ తాలింపులో పోసేసేయాలి. వెంటనే మూత పెట్టుకోవాలి, ఆవిరి పైకి పోకుండా. మూత తీసి చూద్దాం. పప్పు వాసన అయితే అదిరింది, పక్క బజారు వరకు వచ్చేసింది. చాలా బాగుంది చూడండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఎంతో రుచికరమైన ఎర్ర bachalaku pappu.
ఈ పచ్చడి ఇంకా స్టవ్ మీద పెట్టనక్కర్లేదండి. మీకు కావాలంటే తాలింపు కాస్త పోపు గింజలు వేయించి ఇలా వేసుకోండి. ఇక చూసారు కదండి, bachalakura pappu, bachalakura పచ్చడి. ఇంకా మీకు కావాలంటే వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి చుక్క వేసుకొని కూడా తినొచ్చు. ఈ ఫ్లేవర్ని ఇలాగే ఎంజాయ్ చేయాలంటే నెయ్యి అవసరం లేదండి. అబ్బా, ఈ పచ్చడి వాసన అయితే చాలా బాగుంది. ఇలా కలుపుకొని వేడి వేడి అన్నంలో ఇంక ఈ పచ్చడి వేసుకొని తింటే ఇంకా ఉంటుందండి, ఎమ్మి ఎమ్మి రుచి. అబ్బా, ఎంత బాగుందో అసలు. పులుపు టచ్ అవుతుంది, చింతపండు వేసాం కదా. అసలు ఈ పచ్చడి ఫ్లేవరే డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంది. ఆహా, ఇంత అద్భుతమైన పచ్చడి మీరు కూడా తినాలనేనండి నేను వీడియో చేసి చూపిస్తుంది. ఆహా ఆహా, ఈ రుచి మాటల్లో చెప్పలేము అసలు, అంత బాగుంది. ఇప్పుడు పప్పు చూస్తానండి. నాకు పచ్చళ్ళు ఇష్టం కాబట్టి ముందు పచ్చడి తిన్నాను. ఎప్పుడైనా నేను పచ్చడే ముందు తింటాను, కర్రీస్ తర్వాత. ఎంత మటన్లు చికెన్లు ఉన్నా సరే ముందు పచ్చడి ఎంజాయ్ చేస్తా. ఊరిస్తున్నాను అనుకోవాకండి.
ఆహా, పప్పు కూడా ఫ్లేవర్ భలే ఉందండి. పప్పు కూడా ఈ ఆకుకూరతోనే ఈ ఫ్లేవర్ వస్తుంది. ఇది ఇంకా ఆర్గానిక్గా మన చెట్టుకి కాసిన ఆకు కాబట్టి ఇంకా టేస్ట్ ఉందండి. 2 రెసిపీలు చేశానండి ఇవాళ, పప్పు పచ్చడి, అది కూడా బచ్చల కూరతో. ఎప్పుడైనా ఈ రెసిపీలు ఇలా చూసారా? బచ్చల కూర పచ్చడి అయితే చూసుండరు. ఈ వీడియో మీకు నచ్చితే ఈ రెసిపీలు మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి తిని చూసి ఎలా వచ్చినాయి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ అండి. అలానే ఆప్షన్ ఆన్లో పెట్టండి.